నా పేరు పసుమర్తి వెంకట దుర్గా సుబ్రహ్మణ్యం. నేను లలితా పరమేశ్వరి మీద సహస్రనామాలకి భాష్యం రాశాను. వెయ్యి నామాలకు నామంలోని భావానికి తగినట్టుగా ప్రతి నామానికి ఒక్కొక్క ఫోటో కూడా, అంటే వెయ్యి నామాలకి ఒక వెయ్యి నూట పదహారు ఫోటోలు తయారు చేసి మూడు వేల పేజీల గ్రంథంగా, ఆ మూడు వేల పేజీల గ్రంథాన్ని మూడు వాల్యూములుగా ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అని కలర్ కలర్ ప్రింటింగ్ చేయి చేయించాను క్రిందటి సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో. ఇప్పుడు మళ్ళీ అదే గ్రంథం విడుదల చేయాలని సంకల్పించాను. సంకల్పించి నవకోటి కుంకుమార్చన అంటే తొమ్మిది కోట్ల కుంకుమార్చన, ఆ కుంకుమార్చనతో పాటు శతచండీ హోమం, మహారుద్రయాగం ఇవన్నీ కూడా చేయాలని సంకల్పించాను. ఇంత పెద్ద కార్యక్రమం చేసేటప్పుడు అఖండ జ్యోతి ఎప్పుడు కూడా అఖండ జ్యోతి వెలిగిస్తాం. కానీ ఈసారి ఏంటంటే ఈ అఖండ జ్యోతి ఎక్కడ వెలిగించాలనుకున్నానంటే శృంగేరిలో భారతీ తీర్థ స్వామి వారి సన్నిధిలో వెలిగించాలి అనుకున్నాను. దురద అదృష్టవశాత్తు నేను జనవరి పదో తారీఖు వెళ్ళాను. వారికి యాభైవ సన్యాసం తీసుకున్న రోజు వారిని దర్శించుకున్నాను. మళ్ళా ఫిబ్రవరిలో వెళ్ళాను, ఫిబ్రవరిలో కూడా దర్శించుకున్నాను. మార్చి తొమ్మిదిని మాత్రం వారి చేత జ్యోతి ప్రజ్వలింపజేసి ఆ జ్యోతి తీసుకుని నేను పాదయాత్ర మీద రావాలని సంకల్పించుకుని ఆ జ్యోతి తీసుకుని బయలుదేరాను. అక్కడి నుంచి మధ్యాహ్నం మార్చి పదమూడో తారీఖుని రెండున్నర మధ్యాహ్నం రెండున్నర గంటలకు అక్కడ శృంగేరిలో బయలుదేరి అక్కడి నుంచి బెంగళూరు పది రోజుల్లోగా వచ్చానండి. అక్కడి నుంచి బెంగళూరు నుంచి తిరుపతి, తిరుపతి నుంచి నెల్లూరు, నెల్లూరు నుంచి అద్దంకి, అద్దంకి నుంచి విజయవాడ, విజయవాడ నుంచి హైదరాబాదుకు మొత్తం ఒక వెయ్యి మూడు వందల పదిహేడు కిలోమీటర్ల పాదయాత్ర చేస్తూ ఈ అఖండ జ్యోతితో పాదయాత్ర చేస్తూ ఇక్కడికి చేరుకుని హైదరాబాద్ చేరుకున్నాను. తర్వాత ఏంటంటే ఈ జూలై పన్నెండు నుంచి ఇరవై వరకు అఖండ జ్యోతి సహిత, అఖండ జ్యోతి సాక్షిగా, అఖండ జ్యోతితో పాటు స్వామివారి ఇచ్చిన పాదుకల సాక్షిగా, అంతే అది మాత్రమే కాకుండా పెంచలకోన నుంచి వచ్చిన అమ్మవారి పాదముల సాక్షిగా అఖండ జ్యోతి, పాదుకలు, తర్వాత అమ్మవారి పాదము వీటి సాక్షిగా నవకోటి కుంకుమార్చన, శతచండి మరియు మహారుద్రయాగములు ఇక్కడ చేయాలని మేము సంకల్పించుకున్నాం. తర్వాత ఏంటంటే ఇక్కడ రోజు వెయ్యి మంది మహిళలు వస్తారు. ఒక రోజుకు ఒక కోటి కనుక వెయ్యి మంది, ఒక్కొక్కరు పదిహేను సార్లు అంటే ఒక రోజుకు కోటి, కోటి అంటే వెయ్యి మంది మహిళలు వస్తారు కనుక, ముత్తైదువులు వస్తారు కనుక ఆ వెయ్యి మంది ముత్తైదువులకు ఇక్కడ మధ్యాహ్నం ఒంటి గంటకు భోజనం, మధ్యాహ్నం మూడు నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు అఖండ కుంకుమ కుంకుమార్చన అఖండ అది కుంకుమార్చన కొనసాగుతుంది. అలాగే తొమ్మిది రోజులు సాగిన తర్వాత ఈ కుంకు కుంకుమ అంతటిని మేము ఏం చేస్తామంటే పోగు చేసి మళ్ళీ ప్యాకెట్లు కట్టి భక్తులు ఎవరెవరైతే చేశారో వాళ్ళందరికీ కూడా మేము ఈ కుంకుమ పంపించాలని మేము నిర్ణయించుకున్నాం. ఈ దీనికి ఇదంతా కంప్లీట్గా భక్తుల యొక్క సహకారమే. ఇప్పుడు ఇంకా భక్తుల సహకారం విశేషంగా మాకు రావాల్సి ఉంది. ఎందుకంటే ఇది దాదాపు అరవై లక్షల రూపాయలు వ్యయంతో కూడుకుని ఉన్నది కనుక మాకు ఇంకా కొంచెం ఆర్థిక లోటు కూడా ఉంది కనుక ఆర్థిక సహకారం కూడా చాలామంది చేస్తే మేము చాలా సంతోషిస్తాం. ఈ కార్యక్రమం నిర్ నిర్విఘ్నంగా కొనసాగుతుందని ఆశతో మీరు అడిగారు కనుక, ఈ కార్యక్రమం వివరాలు అడిగారు కనుక నేను చెప్పడం జరిగింది. ఇది నేను చాలా సంతోషంగా ఈ కార్యక్రమం చేస్తాను. ముత్తైదువులు రోజుకి కనీసం వెయ్యి వెయ్యి కన్నా ఎక్కువ రావాలి కనుక ఇది అనంతకోటి కుంకుమార్చన అని మేము అనుకున్నాం. నవకోటి కుంకుమార్చన మాత్రం కాదు, అనంతకోటి కుంకుమార్చన చేయాలని కూడా మేము సంకల్పించుకుని ఈ కార్యక్రమాన్ని జూ జూలై పన్నెండు నుంచి చేపడుతున్నాం.